Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో మహిళ మృతి చెందిన సంగతి తెలిసిందే. ఈ కేసులో అల్లు అర్జున్ను నిన్న శుక్రవారం పోలీసులు అరెస్టు చేశారు. కోర్టు అల్లు అర్జున్కి 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఇక మధ్యంతర బెయిల్ మీద విడుదలైన అల్లు అర్జున్ మీడియాతో 2 నిమిషాలు మాట్లాడారు. రేవతి మృతి దురదృష్టకరం, ఇలాంటి సంఘటనలు జరగకూడదు. నేను బాగానే ఉన్నాను, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది నాకు, నా కుటుంబ సభ్యులకు కఠినమైన సమయం. నాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది. కేసు కోర్టులో ఉంది కాబట్టి నేనేమీ మాట్లాడలేను. నాకు అండగా నిలిచిన అభిమానులకు ధన్యవాదాలు అంటూ అల్లు అర్జున్ ముగించారు. కాగా జైల్లో అల్లు అర్జున్ ఒక సాధారణ ఖైదీలా నేలపై పడుకున్నారట. వీఐపీ ఖైదీలకు లభించే సౌకర్యాలు మరుసటి రోజు నుండి ఇస్తారట. దాంతో గత రాత్రి ఆయన కొంచెం ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొన్నట్లు తెలుస్తుంది. ఇక మధ్యంతర బెయిల్ మీద విడుదలైన అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ కోసం పిటిషన్ వేయాల్సి ఉంది. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.